ఈరోజు మనం నక్షత్రాలు పరిహారాలు అనే కాన్సెప్ట్ మాట్లాడతాం. జన్మ నక్షత్రాలు పరిహారాలు. అందులో మిథున రాశి punarvasu మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది? ముఖ్యంగా ఈ ఈ జాతకులకి రెండు గ్రహాలు ఎక్కువ ఇబ్బంది పెడతారు. బుధచంద్రులు ఈ రెండే ఇబ్బంది పెడతారు. punarvasu ఒకటో పాదానికి ఎలాగ ఉంటుందో ఈ మూడో పాదానికి కూడా ఏంటంటే మీకు ఈ రెండు గ్రహాలు ఇబ్బంది పెడతాయి. ఇది చంద్రుడు, బుధుడు కేవలం. కాబట్టి ఈ రెండు గ్రహాలకి మీరు ఈ శాంతి చేసుకుంటే కనుక, రెమెడీస్ చేసుకుంటే చాలా మంచి విషయం అని చెప్తాను. చంద్రుడు పరిహారం తెలిసింది అందరికీ. అన్నం మొదలు ఏంటంటే కొంచెం పాలు, నెయ్యి, పంచదార వేసి దాన్ని ఏదైనా రావి చెట్టు ఆకులు పెట్టి మూడు ప్రదక్షిణలు చేసి ప్రదక్షిణ సమయంలో చంద్రగ్రహ పీడాహార స్తోత్రం చదువుకుంటాం. దీనిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇంటికి బయట వాయువ్య మూల అంటే నార్త్ వెస్ట్ డైరెక్షన్లో బయట పెడతాం. ఇది ప్రతిరోజు ఏంటంటే సాయంత్రం పూట చేస్తున్న పరిహారం సూర్యాస్తమయం. ఇంకా బుధగ్రహ పరిహారం ఏంటంటే ఈ అన్నం మొదలు కొంచెం పాలు కలిపి దీని చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేయటం. అలాగే బుధగ్రహ పీడాహార స్తోత్రాన్ని ప్రదక్షిణ సమయంలో చదవడం. దీన్ని తీసుకెళ్లి వాళ్ళ ఇంటికి ఉత్తరం దిక్కులో అంటే నార్త్ సైడ్ బయట పెట్టడం. ఈ రెండు పరిహారాలు నిత్యం చేసుకుంటున్నారు అనుకోండి, ఖర్చు లేని పరిహారాలు నాకు తెలిసి వంటింట్లో సామాన్తో అయిపోతుంది. ఇలా చేసుకుంటాం వల్ల మీకు ఏంటంటే చాలా సమస్యలు చేస్తాయని చెప్పచ్చు. చాలా అంటే చాలా సమస్యలు. ఒకటి నెంబర్ వన్, బుధుడు పరిహారం చేసుకున్న సేపు వీళ్ళకి ఆర్థిక సమస్యలు బలంగా తీరుతాయి. రెండోది సైకలాజికల్ ఇష్యూస్ కూడా తగ్గిపోతాయని చెప్పచ్చు బుధుడు పరిహారం చేసుకున్నాను. ఈ బుధ పరిహారం చేస్తున్న సేపు ఏంటంటే వీళ్ళకి కెరీర్కి సంబంధించినవి కానీ, అలాగే వాళ్ళ బాడీలో నర్వస్ సిస్టమ్, రెస్పిరేటివ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ తగ్గే అవకాశం ఉంటాయి. రెండు, మేనమామలతో గొడవలు, మాతలన్నాయంతో గొడవలు ఇవి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అత్తమామలతో గొడవలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు punarvasu మూడో పాదంలో పుట్టారు కాబట్టి వీళ్ళకి సమస్యలు ఎప్పుడూ వెంటాడుతూ ఉంటాయని చెప్పచ్చు. రెండోది, వీళ్ళకి సంతోషం ఎక్కువ కావాలి జీవితంలో, మంచి ఇల్లు కావాలి, మంచి సుఖం కావాలి, మంచి వాహనాలు కావాలి, ఇవన్నీ కావాలనుకోండి. వీళ్ళు ఏంటంటే ఏదైనా హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నప్పుడు ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది, పాజిటివ్ వైబ్రేషన్స్, కుజుడు బలంగా వెళ్తారు కాబట్టి. కానీ ఎప్పుడైతే ఈ జాతకంలో కుజ చంద్రులు కానీ కుజుడు బుధుడితో కానీ కలిస్తే కనుక వీళ్ళ జీవితంలో చాలా రకాల సుఖ సంతోషాలను కోల్పోతారని చెప్తుంది.
అర్థమైందా? సుఖము సంతోషం అనేది ఎందుకు కోల్పోతున్నారు వీళ్ళ జాతకంలో అంటే కనుక ఈ ఖచ్చితంగా చెప్తాం, వీళ్ళ జాతకంలో చంద్రుడు లేదా బుధుడు వాళ్ళ జాతకంలో ఉన్న కుజగ్రహంతో సంబంధం ఏర్పడటం జరిగింది. అర్థమైంది? అప్పుడు వీళ్ళు వీటికి సంబంధించిన సుఖాలు కోల్పోతున్నారని చెప్తాం. అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్తామంటే ఆ సంబంధం ఏర్పడినప్పుడు వీళ్ళు ఏమైనా డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలని చెప్తాం. రెండోది కోపతాపాలు తగ్గించుకోవాలని చెప్తాం ప్రయాణాల్లో కానీ జర్నీస్లో కానీ. అలాగే ఇంట్లో గృహంలో కూడా ఏంటంటే అరవటాలు గట్టి గట్టిగా చేయటాలు చేస్తుంటారు. యాక్చువల్గా ఈ కుజుడు బుధుడితో కలిసిన చంద్రుడితో కలిసిన అది ఒకటి తగ్గిందనుకోండి, మీరు మౌనవ్రతం ఎక్కువ పాటిస్తే కనుక చాలా సమస్యలు పోతాయని చెప్తాం. ఇన్ కేసు గురువుతో కలిశారు వీళ్ళిద్దరూ, సంతాన సంబంధమైన ఇబ్బందులే కాదు, వాళ్ళ తండ్రి కూడా జీవితంలో చాలా సమస్యల్లో పడుతుంటాడు అని చెప్పొచ్చు. వీళ్ళకు కూడా నోటికాడికి వచ్చే ఆపర్చునిటీస్ వచ్చినట్టు వచ్చి పక్కకి వెళ్ళిపోతా ఉంటారు. ఎందుకు మనకు అన్ని దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నాయి అనుకున్నప్పుడు ఈ punarvasu మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి మీరు ఒకసారి చెక్ చేశారనుకోండి, వాళ్ళ జాతకంలో గురువు బుధుడితో కానీ చంద్రుడితో కానీ ఏదో రకమైన సంబంధం ఏర్పడి ఉంటుంది. అందుకే చెప్తా, బుధుడికి చంద్రుడికి పరిహారాలు చేసుకుంటే వాటిని కంట్రోల్ చేయగలిగితే మన జీవితంలో చాలా వరకు సంతోషాలు ఎక్కడికి పోవు అని చెప్పి. ఇప్పుడు అది కాదు, నేను ఏదైనా ప్రయత్నం చేస్తున్నాను, ఎఫర్ట్స్ చేస్తున్నాం, మేము సక్సెస్ఫుల్గా వెళ్ళాలి అని చెప్పి చాలామంది అనుకుంటారు. అలాగే వాళ్ళకి మ్యారేజ్ సంబంధమైన విషయాలు ఏవైతే ఉంటాయో అది మ్యారిటల్ ఇష్యూస్ కానీ, వాళ్ళకి చాలామంది చాలా రకాల డిజైర్స్ ఉంటాయి జీవితంలో, ఎదిగే డిజైర్స్, గొప్ప పేరు ప్రఖ్యాతలు కావాలని. వీళ్ళకి ఇది వివాహ సంబంధమైన సమస్యలు ఏర్పడుతున్నాయి, వాళ్ళు అనుకున్న పనులు అవ్వట్లేదంటే ఖచ్చితంగా చెప్తాం మనం, ఈ చంద్రుడు కానీ బుధుడు కానీ ఈ సూర్యుడికి క్లోజ్ ప్రభావంలోకి వెళ్ళిపోయారు అని. బుధ సూర్యులు కలిసిన అలాగే చంద్ర సూర్యులు కలిసినా కూడా ఖచ్చితంగా చెప్పొచ్చు, వీళ్ళు చేసే ప్రతి పనికి అడ్డంకాలు ఏర్పడుతూ ఉంటాయి, వైవాహిక సమస్యలు వస్తూ ఉంటాయి, నోటికాడికి వచ్చి పోతూ ఉంటాయి. ఇమీడియట్గా గుర్తించండి ఇలా జరుగుతుందంటే మీ జాతకంలో సూర్యుడు ఈ బుధుడితో కానీ చంద్రుడితో కానీ కంజంక్షన్ అయి ఉంటాడు punarvasu మూడో పాదాలకు, అందుకే మీకు వచ్చే అవకాశాలు పోతున్నాయి అని చెప్తాం. ఇంకా బుధుడు పరిహారం ఎందుకు చేసుకోమంటారంటే ఎక్కువగా వీళ్ళు ఆర్థికంగా ఎదగాలన్నా వృత్తిపరంగా ఎదగాలన్నా కూడా ఏదైనా సరే వేరే గ్రహాలు సపోర్ట్ చేస్తున్నప్పటికీ బుధుడు సపోర్ట్ చేయడు. మనిషి యొక్క ఆలోచన విధానం, మానసిక స్థితి, వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో ఈ స్వయంకృత అపరాధం వల్ల ఏంటంటే వీళ్ళు ఆర్థిక ఇబ్బందులు పడటం ఒకటి ఉంటుంది, అప్పులు పాలవటం అవకాశం ఉంటుంది ఇంకోటి, రెండోది వీళ్ళు అవమానాలు ఎక్కువ పడే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా వీళ్ళు జీవితంలో చాలా ఎదుగుదాం అనుకుంటారు, అక్కడ వీళ్ళకి ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుంది ఈ సమస్య అంటే ఈ బుధగ్రహం బాగా వీళ్ళ జాతకంలో పీడిస్తుంది కాబట్టి, పీడకు గురి అవుతుంది కాబట్టి, ఇది మూడో పాదంలో ఉన్న వాళ్ళకి.
అంటే బుధుడికి మీరు ఖచ్చితమైన పరిహారం చేసుకోండి. మూడో పాదం ఉన్నవాళ్ళు మోస్ట్గా చేయాల్సిన పరిహారం ఏదంటే బుధుడికే చేయాలి. అప్పుడు మీ మానసిక శాంతి అనేది కంట్రోల్ అవుతుంది. లేదా మీరు చాలా రకాల ఆర్థికపరమైన, మానసికపరమైన, ఉద్యోగ కర్మపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి. ఓకే, మీకు వీడియోలు నచ్చినట్టయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడానికి చేతులు రావట్లేదు. లైక్ చేస్తే ఇది కూడా ఇంకో పది మంది రీచ్ అయ్యే అవకాశం. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరన్నా punarvasu పాదాలు పుట్టారు, వాళ్ళకి ఈ వీడియోస్ మీరు షేర్ చేశారు అనుకోండి, వాళ్ళు ఒకసారి వీడియో చూడటం, అలాగే వాళ్ళ జీవితంలో ఏమేమి మైనస్లు వస్తాయి వాళ్ళకి, వాళ్ళ ఎవరి పర్సనల్ వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళకి ఐడియా వస్తుంది. ఈ ఐడియా వచ్చినప్పుడు ఏంటంటే ఈ గ్రహాలు పరిహారం చేసుకొని వాళ్ళందరికీ వాళ్ళు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇలాంటి వీడియోలు ఎందుకు చేస్తుంటామంటే చాలామంది ఆస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్ళటం కుదరకపోవచ్చు, రెండోది ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల కూడా వెళ్ళకపోవచ్చు, రెండు ఏం పరిహారం చేసుకోవాలో చాలామంది తెలియకపోవచ్చు. ఇవి ఏంటంటే చిన్న పరిహారాలు, ఖర్చు లేని పరిహారాలు. ఎంతటి పేదవాళ్ళైనా సరే ఇలాంటి పరిహారాలు చేసుకోవచ్చు. చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఎదురయ్యే సమస్య ఎక్కడి నుంచి వస్తున్నా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అంటే ఈ బుధచంద్రులు చేసుకోవటం వల్ల వీళ్ళు జాతక చక్రంలో ఎక్కడ కరెక్ట్ అయినా కూడా దానికి డిస్టర్బ్ చేసుకుంటారండి. ఇది వాళ్ళ పూర్వజన్మ యొక్క ప్రారంధం అని. అంటే వీటికి పరిహారం చేసుకోవటం వల్ల వీళ్ళ కర్మ నివృత్తి అనేది జరగటం, వీళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. Thank you very much.